హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసామండి May I help you Sudhakar channel నుంచి నేను వచ్చేసానండి. ఈరోజు అయితే మంత్రాలయం వీడియో ఆల్రెడీ మీరు మరొక ఛానల్లో మంత్రాలయం వీడియో అయితే కనుక ఫుల్ వీడియో చూశారు. అక్కడైతే ఫుల్ వాయిస్ కూడా ఇచ్చేసాను. అసలు మంత్రాలయం గురించి ఏంటి అనేది ఆ వీడియోలో చెప్పాను. ఇంకొక రిక్వెస్ట్ ఏంటి అంటే కనుక మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాంట్లో చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని చేయండి, క్లిక్ చేయండి. ఏ వీడియో చేసినా మీద అక్కడ నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా ఈ వీడియోలో కూడా మంత్రాలయం ఫొటోస్ అండి. ఇక్కడైతే కనుక ఎంటర్ అవుతుంటే అసలు గోల్డ్ ఫ్రేమ్తో చాలా అందంగా ఉంటుంది. ఇంకా దీని గురించి అయితేనే చిన్నగా అయితే చెప్తానండి, ఎక్కువగా అయితే చెప్పను. మంత్రాలయము ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో మంత్రాలయం మండలంలోని గ్రామము. మంత్రాలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాకు చెందిన పట్టణము. అయితే కర్నూలు నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ పంచముఖి ఆంజనేయ ఆలయం ఉంది. ఇక్కడ ప్రతిరోజు ఉచిత అన్నదానం జరుగుతుంది. ఇక్కడ వివిధ కులస్తులు ఉచిత సత్రాలు ఉన్నాయి. ఇక్కడ గురువారం ప్రత్యేకత ఏమిటి అంటే గనక ఇక్కడ సాయంత్రం స్వామివారి ఏనుగు వచ్చి అందరినీ దీవిస్తుందండి. ఇదైతే గనక ఇక్కడ ప్రత్యేకత. ఇంకైతే గనక 2009 అక్టోబర్ 2 తుంగభద్ర నది ఉప్పొంగి రావడంతో మంత్రాలయ దేవస్థానంతో పాటు పట్టణంలో 80% జనాభా నీట మునిగారు. వేలాది మంది ప్రజలు ధర్మస్థలానికి రావడంతో భక్తులు వరద నీటిలో చిక్కుకున్నారు. ఇదండి అప్పుడు తుంగభద్ర నది డ్యామ్ అయితే కనుక ఉప్పొంగటం వల్ల ఇది జరిగింది. ఇంకా ఈ విషయం అయితే కనుక నాకు తెలిసిన చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే కనుక మీకు ట్రావెలింగ్ వీడియోస్ నచ్చుతున్నాయా, ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇంక ఇక్కడికైతే కనుక మేము టూర్ వీడియోకి వెళ్ళాం కదా, టూర్ వెళ్ళాము ఆల్రెడీ. మీరు ఇండియన్ అమ్మ విజయరాణిలో టూర్ చూసుంటారు. దాంట్లో ఇక్కడ సెకండ్ డే అండి. మేమైతే కనుక ఫస్ట్ వీడియో కూడా మీకు ఈ ఛానల్లో కూడా వచ్చి ఉంటుంది, షార్ట్ వీడియో, అంటే చిన్న వీడియోస్ ఈ ఛానల్కి తీసాను, ఫుల్ వీడియోస్ అయితే ఆ ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి. ఇంకా మీకు మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ నచ్చినాయి ఏంటి అనేది మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మంత్రాలయం ఎంతమంది వెళ్ళారు ఏంటి అనేది కూడా నాకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా, కాబట్టి మీరు కామెంట్ చేయండి. నేనైతే కనుక మంత్రాలయం ఫస్ట్ టైం విజిట్ చేశానండి, కానీ చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ని అయితే నేను తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏముంటుంది ఇక్కడ చూడటానికి అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా, కానీ నేను మంచి ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్నాను. ఎందుకు అంటే కనుక నా తోటి వచ్చిన వాళ్ళందరూ మంత్రాలయం గురించి చెప్పుతూ నాకు ఉంటే కనుక నాకైతే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే మంత్రాలయం గుళ్ళోకి వెళ్ళి వచ్చిన తర్వాత పక్కన బయటికి రాగానే అమ్మవారి గుడి అయితే ఉంటుందండి. అమ్మవారి గుడిని కూడా దర్శించుకోండి. చాలామంది లోపలికి వెళ్ళేసి రాఘవేంద్ర స్వామి గారి గుడి ఒక్కటే చూసేసి బయటకు వచ్చేస్తారు. అలా కాదండి, బయటకు వచ్చిన తర్వాత ఒక చిన్న గుడి అయితే అమ్మవారి గుడి ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి రండి. ఇంకా మంత్రాలయం గుడిలోకి వెళ్ళిన తర్వాత పక్కన ఆయన వాడిన వస్తువులు కానీ అవి అన్నీ ఉంటాయి. ఇంకా మనకేమన్నా బుక్స్ కావాలి అంటే అక్కడే స్టోర్ ఉందండి. ఈ టెంపుల్కి సంబంధించిన హిస్టరీ కానీ బుక్స్ కానీ మొత్తం అక్కడ ఉంటవి, చక్కగా తీసుకోవచ్చు. మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము వెళ్ళిన టైంలో ఆ గుడి అయితే మూసేసి, ఆ షాప్ అయితే మూసేసి ఉంది కాబట్టి మేమైతే అది షాప్ చేయలేకపోయా. నేనైతే కనుక ఎక్కడికైనా వెళ్తే ఆ గుడికి సంబంధించిన హిస్టరీ ఉంటుంది కదా, అది తీసుకోవడం ఇష్టమండి. ఇంకా గూగుల్లో సెర్చ్ చేసే కాడికి అలా ఓ పుస్తకం తెచ్చుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చదువుకునే విధంగా ఉంటుంది. కానీ మా బ్యాడ్ లక్ అని చెప్పాను కదా, నేనైతే ఆ గుడి ఆ షాప్ అయితే మూసేసింది. నేనైతే కనుక షాప్ చేయలేదు. ఇంకోటి ఏంటి అంటే కనుక మీకు దగ్గరలో మంత్రాలయం ఉంటే కనుక కంపల్సరీ వెళ్ళి చూసి రండి. చూసినప్పుడు పంచముఖ ఆంజనేయుల స్వామి గుడి కూడా ఉంటుంది, అది చూడండి. మేమైతే కనుక అక్కడికి వెళ్ళలేదండి, ఓన్లీ మంత్రాలయంకి ఈ గుడి చూసేసి వచ్చా. ఈ గుడి చూస్తుంటే నాకే ఏంటో తెలియని ప్రపంచంలోకి వెళ్ళామా, ఏదో బంగారపు ప్రపంచంలోకి వెళ్ళామా అనే విధంగా అయితే నాకు అనిపించింది. ఎందుకు అలా అనిపించిందంటే మీకే అర్థమైపోయి ఉంటుంది. నడుస్తూ ఉంటే రెండు పక్కల ఇలా ప్రింట్ వేసి చాలా బాగున్నాయండి పెయింటింగ్ వేసి, అది నాకు బాగా నచ్చింది. స్పెషల్ ఎక్స్పీరియన్స్ అయితే కనుక నేను ఈ విషయానికి చేశాను. ఇంకా తుంగభద్ర డ్యామ్ పక్కనే ఉంది కదా, నేనైతే కనుక అక్కడికి వెళ్ళేసి నీళ్ళల్లో అయితే మునగలేదు, దూరం నుంచే చూశానండి. ఓకేనా, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ సంతోషంగా ఉండండి. మీ అందరు సంతోషంగా ఉంటే మీలో నేను కూడా ఉంటాను. సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ మాత్రం మరొకండి. ఓకేనా, ఫుల్ వీడియో ఎంజాయ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Bye bye, thank you.